చిత్తూరు జిల్లా కుప్పంలో మహిళా దినోత్సవ వేడుకల్లో ఎంపీ రెడ్డప్ప హాట్ కామెంట్స్. అంగన్వాడీలతో మహిళా దినోత్సవ సమావేశంలో సీఎం జగన్ కు సపోర్ట్ చేస్తారా లేదా అన్న ప్రశ్నకు కేవలం ఇరవై ఐదు శాతం మందే చేతులు పైకెత్తిన అంగన్వాడీలు. భరత్ కు అంగన్వాడీలు సహకరించాలని కోరిన ఎంపీ రెడ్డప్ప. ఇకపోతే మహిళా దినోత్సవ వేడుకల సభ కాస్త వైసీపీ ఎన్నికల క్యాంపెయిన్ గా సభగా మారడంతో అంగన్వాడీలు ఒక్కసారిగా అవాక్కయ్యారు. దీంతో అసహనంతో ఎంపీ రెడ్డప్ప, ఎమ్మెల్సీ భరత్లు సభ నుండి బయటకు వచ్చేశారు.
ఉండు, ఆడు చూడు, వాళ్ళు ఫోటోలు వాళ్ళు ఫోటోలు తీసుకోవాలంటే ఉండప్ప, అందుకోసమే.
తీస్తా తీస్తా.
గురు, వాళ్ళు వీళ్ళు లేడా?
எப்படி வியாபாரம் நடந்துக்குது இந்த கவர்மெண்ட்? கவர்மெண்ட் வந்தா எல்லாம் பிக்கப். సంతకి సంతకి ఎక్కువ వచ్చేవాళ్ళు సార్. గేట్ క్లోజ్ అయింది, జనాలు ఆ పక్కన రావడం.
ఇంకో ఈ రెండు కానీ ఈ ప్రాంతంలో అభివృద్ధి పడింది. అదేవిధంగా దౌర్జాలు చెప్పి ప్రజలు ప్రజలకు తెలిసిందే. తెలుగుదేశం పార్టీ చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో అధికారంలోకి వచ్చిన వెంటనే ఈ ప్రదేశంలో అభివృద్ధిని ఒకవైపు చేస్తూనే ఇంకోవైపు ఇక్కడ శాంతి నెలకొల్పే విధంగా మా ప్రభుత్వం ప్రజలందరూ ధైర్యంగా ముందొచ్చి చంద్రబాబు గారు వెంటనే ఆయన మంచి మెజారిటీ.
అందరికీ నమస్కారం. ఈరోజు కుప్పం నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ తరఫున పార్టీ ఆదేశాల మేరకు, మా అధినేత నారా చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల మేరకు మా యువనేత ప్రారంభించిన శంఖారావం, నారా లోకేష్ గారు ప్రారంభించిన శంఖారావాన్ని ఇక్కడ కొనసాగిస్తూ శంఖారావం పేరుతోటి ఈరోజు ఇంటింటికి బూత్ పరిధిలో వెళ్ళి తెలుగుదేశం పార్టీ తరఫున ఇస్తున్న సూపర్ సిక్స్ పథకాలు వివరించడం కానీ, చంద్రబాబు నాయుడు గారు ఈ కుప్పం నియోజకవర్గంలో ఎటువంటి అభివృద్ధి చేశారు, ఆ గ్రామంలో కావచ్చు, ఆ వార్డులో కావచ్చు, ఆ పంచ బూత్ పరిధిలో కావచ్చు, ఏమేమి అభివృద్ధి కార్యక్రమాలు చేశారనేది వివరిస్తూ మా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, నాయకులు గ్రామ గ్రామాన, టౌన్లో అయితే వార్డు వార్డు వైజ్ కూడా తిరగటం స్టార్ట్ చేశారు. దాంట్లో భాగంగా ఈరోజు కొత్తపేటలో వినాయకుడి స్వామి దగ్గర పూజ చేసి ఆయన ఆశీస్సులు తీసుకొని ఎటువంటి విఘ్నాలు కలగకుండా ఇక్కడ ఈ కార్యక్రమం దిగ్విజయంగా జరగాలని చెప్పనేసి పూజ చేసి దానికి సంబంధించిన మెటీరియల్ అంతా కూడా మా పార్టీ నాయకులకు అందజేయటం జరిగింది. ఎనభై తొమ్మిది నుంచి ఇక్కడ కొత్తపేటలో ఉన్న మూడు బూతుల్లో ఐదు ఐదు బూతుల్లో ఐదు బూతుల్లో తెలుగుదేశం పార్టీకే మెజారిటీ వస్తూ వచ్చింది. ఈసారి కూడా ఈసారి కూడా నైంటీ పర్సెంట్ మెజారిటీ మేము సాధించే దిశగా కొత్తపేటలో మా నాయకులు అందరూ పనిచేస్తూ ఉన్నారు. మొన్న చంద్రబాబు నాయుడు గారి టూర్లో చంద్రబాబు నాయుడు గారు ఇక్కడ కొత్తపేట రావడం జరిగింది. ఆ రోజు ఇక్కడ యువత యువత ఆయన మీద చూపించిన అభిమానం చూసిన తర్వాత మాకు ఇంకా కాన్ఫిడెన్స్ వచ్చింది. ఈ కొత్త బో కొత్తపేట బూతుల్లో మొత్తం వన్ సైడ్గా ఎలక్షన్ చేసేటటువంటి వాతావరణం, ప్రజలందరూ కూడా తెలుగుదేశం పార్టీకే మద్దతు ఉన్నారు. హండ్రెడ్ పర్సెంట్ ఇక్కడ ప్రత్యేక శ్రద్ధ తీసుకొని తెలుగుదేశం పార్టీ తరఫున గోపన్న గారు, అలాగే యూనిట్ ఇన్ఛార్జ్ అప్పు, బూత్ కన్నన్, ఇంకా యువతర జయమ్మక్క, సత్యన్న క్లస్టర్ ఇన్ఛార్జ్ సత్యన్న, వరద వరదన్న, వరదరాజు అన్న, అందరూ, అన్సార్ భాయ్, అందరూ, ఇంకా ఎవరన్నా మా